పంచమి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అందరి ముందు చేతులెత్తి దండం పెట్టి, నన్ను క్షమించండి, నేను ఇక మీద ఇక్కడ ఉండలేను, వెళ్ళిపోతున్నాను. మోక్ష బాబు మీరు మేఘనాన్ని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో మోక్ష అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే మా ఎంగేజ్మెంట్ ఏంటి, మా నిశ్చితార్థం నుండి పెళ్లి వరకు అన్నీ నువ్వు దగ్గరుండి జరిపించాలి, నీ చేతుల మీదుగానే అన్నీ జరగాలి, అలా అయితేనే నేను ఈ పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటాడు. ఆ మాటలకు బామ్మ అలాగే మోక్ష వాళ్ళ అమ్మ వైదేహి వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో మోక్ష వాళ్ళ అమ్మ వైదేహి ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా మోక్ష నువ్వు పోయి పోయి పామును పక్కలో పెట్టుకుంటాను అంటున్నావు, పెళ్ళి చేసుకోమని పంచమియే కదా చెప్పింది, మళ్ళీ ఆ పంచమిని దగ్గరుండి పెళ్ళి జరిపించమంటావేంటి అని చెప్పి అంటే, లేదమ్మా ఇలాంటి వాళ్ళు ఒక్కొక్కసారి పెళ్ళి జరుగుతున్నప్పుడు లాస్ట్లో వచ్చి ఆ పెళ్ళి జరగడానికి వీల్లేదు, తన భార్యని నేను అని చెప్పి అంటూ ఉంటారు, అందుకే ఈ పంచమి దగ్గరుండి పెళ్ళి జరిపించాలి అని మోక్ష అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.